దారిలోనే రోడ్డుపై ఇక్కడ ఆపేసి కేక్ కట్ చేపించాము. ముందుకు నడిస్తే దుర్గామాత గుడి ఉంది. భలే కట్టారండి ఇవన్నీ. వెండి పల్లాలు బరువుగా కూడా ఉన్నాయి. ఒక 2 పర్సన్స్ పడతారంట. డూప్లెక్స్ హోమ్ లోపల సెట్ చేశారు. లోపల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంది. RX 100 మూవీలో పిల్లారా సాంగ్ ఉంది కదా.
హాయ్ అండి, రెడీ అయిపోయాము. మాకు నచ్చిన ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఏం ప్లేసో వెళ్ళిన తర్వాత చూపిస్తాను, మీరు కూడా వచ్చేయండి. లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం. సికింద్రాబాద్ జంక్షన్కి స్టార్ట్ అవుతున్నాం. క్యాబ్ వచ్చేసింది.
యాక్చువల్గా మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం రాజమండ్రి దగ్గరలోనే. అక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ టఫీ అండ్ వాళ్ళ బాబాయ్ ఉంటారు. మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ కూడా మాకు అందరికీ బాబాయ్ అవుతారు అని మా హస్బెండ్ చెప్పేవాళ్ళు. చాలా మంచివారు అని చెప్పేవాళ్ళు. సర్లే అనేదాన్ని. కానీ కలిసాక నాకు అర్థమైంది అసలు మంచివారేంటి, చాలా గొప్పవారని. ఇప్పుడు ఆ బాబాయ్ అండ్ పిన్ని వెడ్డింగ్ యానివర్సరీ అయితే మా అందరినీ ఇన్వైట్ చేశారు స్పెషల్గా. వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాం ఇప్పుడు.
మా ట్రైన్ ఇంకా వేయలేదు, వెయిట్ చేస్తా. అసలు 12776 వచ్చిందా? ఇలా
సెకండ్ ప్లాట్ఫామ్లో వస్తుందంట.
ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఏదో రీడెవలప్మెంట్ జరుగుతున్నట్లుంది. కొన్ని ప్లాట్ఫామ్స్ బంద్ చేస్తారంట వర్క్ అయ్యే వరకు. కొన్ని ట్రైన్స్ని చర్లపల్లి, నాంపల్లి, కాచిగూడకి రీడైరెక్ట్ చేస్తారంట. అట్లీస్ట్ 100 డేస్ అయినా వర్క్ పట్టొచ్చేమో.
ట్రైన్ కోసం వెయిట్ చేస్తుంటే టైం ఉంది కదా, ఆల్ఫా హోటల్ ఉంది పక్కన, బిర్యానీ తెచ్చుకుంటా అని చెప్పి మా వాడు అంటున్నారు.
ఏంటిది?
ఏం చేద్దాం?
మాకేంటిది అంటున్నాను.
మా ట్రైన్ వచ్చేసి కోకనాడ ఎక్స్ప్రెస్. ట్రైన్ ఎక్కేసాం. మావి రెండు అప్పర్ బెర్త్లే వచ్చాయి. ఎల్డర్స్కి అయితే లోవర్ బెర్త్ ప్రయారిటీ ఇస్తున్నారనుకుంటా ఈ IRCTC వాళ్ళు. అది కూడా ఒక రకంగా మంచిదే. యంగ్ పీపుల్కి లోవర్ వచ్చినా కూడా ఎవరో ఒక బామ్మగారు వచ్చి బాబు కొంచెం పై బెర్త్కి వెళ్తావా అని అడుగుతారు. మనం ఓకే అంటాం. అప్పుడైనా అప్పర్కి వెళ్ళాల్సిందే. డైరెక్ట్గా అప్పర్ వస్తేనే బెటరు. ట్రైన్లోకి తినడానికి రోటీ ప్యాక్ చేసుకున్నాం. నైట్ డిన్నర్కి మంచిగా తిని రెస్ట్ తీసుకున్నాం.
ఈ ట్రైన్ వచ్చేసి లింగంపల్లిలో స్టార్ట్ అయ్యి మార్నింగ్కి కాకినాడ రీచ్ అవుతుంది. మేము రాజమండ్రిలో దిగుతున్నాము. రాజమండ్రి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది రేపు మార్నింగ్ చూపిస్తాను.
మార్నింగ్ 3 అయింది. Kovvur to Rajahmundry railway bridge మీద ఉంది ట్రైన్. ఇదిగోండి మన అందమైన గోదావరి నది. గోదావరి నదికి ఇటుపక్క తూర్పు గోదావరి, అటుపక్క పశ్చిమ గోదావరి అని తెలిసిందే కదా. ఈ తూర్పు గోదావరి స్టార్టింగ్ లోనే konaseema ఉంటుంది. ధవళేశ్వరం బ్యారేజ్ దిగువన గోదావరి నది పలు పాయలుగా మారుతుంది. అందులో వశిష్ట, వైనతేయ, గౌతమి పాయల మధ్య ఉన్న ప్రాంతమే ఇప్పుడు మేము వెళ్ళబోయే konaseema ప్రాంతం. konaseema అనగానే అందరికీ గుర్తొచ్చేవి పచ్చటి పొలాలు, కాలువగట్లు, పక్షుల కేరింతలు, కొబ్బరి చెట్లు, చిరునవ్వుతో ఆప్యాయతతో పలకరించే మనుషులు. అసలు ఈ konaseema అంటేనే ఒక స్పెషల్ ప్లేస్ అండి. ఇక్కడి వాతావరణం, ప్రకృతి వనరులు, పుణ్యక్షేత్రాలు అన్నీ అద్భుతంగా ఉంటాయి. మాటల్లోనే మా ట్రైన్ రాజమండ్రి రీచ్ అయింది. రాజమండ్రి స్టేషన్ కి టఫీ వాళ్ళు కార్ పంపించేశారు. అలా కార్లో లగేజ్ పెట్టేసి ప్లేస్ కి స్టార్ట్ అయ్యాం. రాజమండ్రి నుండి మేము వెళ్తున్న ప్లేస్ ఏంటో చెప్పేస్తున్నాను. అదే అండి మన కోనసీమ ముఖద్వారం. చాలా మందికి ఇష్టమైన ప్లేస్ అది. ఎన్నో రకాల అరటి పళ్ళకి చాలా ఫేమస్. కుండ బిర్యానీ దొరికే చోటు. ఇంకా చెప్పాలంటే చాలా టెంపుల్స్ ఉంటాయి అక్కడ. ఐడియా వచ్చిందా ఏం ప్లేసో?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే అండి, నేనే చెప్పేస్తున్నా. మేము వెళ్ళబోయే ప్లేస్ రావులపాలెం.
సో ఈ 2 డేస్ రావులపాలెంలో ఉండి ఈ చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నీ మీకు చూపిస్తాను.
Thank you, thank you.
పచ్చని పొలాలతో, చక్కటి వాతావరణంతో, ఎంతో రుచిగా ఉండే స్వీట్స్ షాప్స్తో మ్యాజికల్గా ఉంటుంది ఈ రావులపాలెం. రాజమండ్రి టు రావులపాలెం ఒక 40 మినిట్స్ జర్నీ అండి. వెళ్ళేదారిలో కడియపు లంక అనే ప్లేస్లో నర్సరీస్ ఉంటాయి బాగా. ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉంటాయంట. అంతేకాదండోయ్, అలా ముందుకు వెళ్తే బంతిపూల మార్కెట్ వస్తుంది. హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్స్ ఇవి. ఇక్కడ నుండి ఫ్లవర్స్ చాలా ప్లేసెస్కి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఫైనల్గా రావులపాలెం రీచ్ అయిపోయాం. ఇక్కడ మేము ఉండటానికి రావులపాలెం బాబాయే ఈ హోటల్ బుక్ చేశారు. ఇది రావులపాలెంలోనే లగ్జరీ హోటల్ అంట. మీకు కూడా చూపిస్తా, చూసేయండి. రూమ్స్ చాలా బాగున్నాయి. Very neat and well maintained. Fans and lights కి డైరెక్ట్ రిమోటే ఉంది.
Fantastic, super, mind blowing, unbelievable.
Hotel కి ఎర్లీగా రీచ్ అయిపోయామని ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. కానీ అంతలోనే గోదావరిలో మర్యాదలు స్టార్ట్ అయిపోయాయి. టఫీ బ్రేక్ఫాస్ట్ పట్టుకొని వచ్చేసారు. ఫస్ట్ తినాలి మీరు, తినకుండా ఎలా అన్నారు. ఎంతైనా మన పల్లెటూరులో దోశలు తింటే భలే టేస్ట్ ఉంటాయండి. సిటీలో అయితే ఇలాంటి టేస్ట్ కోసం వందలు ఖర్చు పెట్టాలి. అలా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామో లేదో బాబాయ్ కాల్ చేశారు. అరే నాన్న, బ్రేక్ఫాస్ట్ రెడీ చేసాం, వచ్చేయండి అని.
మీరు వస్తారని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను.
ఇంకా అర్థమైపోయింది ఈ 2 డేస్ ఈజీగా 2 kgs పెరిగిపోతామని. మేము ఎర్లీగానే వచ్చాం. మా తర్వాత పృథ్వీ కూడా వచ్చేసాడు. ఇంకా మిగతా ఫ్రెండ్స్ సాంబా, డిపి, కృష్ణ వీళ్ళందరికీ టైం పట్టిద్దన్నారు. సరే అని ఫస్ట్ మేము ఫ్రెష్ అప్ అయ్యి వెయిట్ చేసాం. రావులపాలెంలో దొరికే సూపర్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే దిబ్బరొట్ట విత్ చెరుకు పానకం. చాలా బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ.
అంతలోనే డిపి వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసారు. బాబాయ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం అందరం కలిసి. ఇక్కడ పిన్ని welcome చెప్పేస్తున్నారు మాకు. బాబాయే అనుకుంటే ఆయనకి తగ్గట్టు పిన్ని కూడా ఎంతో ప్రేమతో పలకరిస్తారు. అమ్మలాగా కలిసిపోయి మాట్లాడతారు మా అందరితో. వీళ్ళిద్దరిదైతే మ్యాచ్ మేడ్ ఇన్ హెవెన్ అనే చెప్పాలి. Very cute pair. బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఈ లిఫ్ట్ చూడండి, భలే ఉంది. ఒక 2 పర్సన్స్ పడతారంట. డూప్లెక్స్ హోమ్ లోపల సెట్ చేశారు. ఎల్డర్స్కి స్టెప్స్ ఎక్కడం కష్టమైతే ఇలా ఇంట్లోనే సెట్ చేసుకోవచ్చు లిఫ్ట్. భలే ఉంది అసలు.
Thanks a lot అండి.
మనతో ఏ రక్త సంబంధం లేకుండా మనల్ని ప్రేమగా పలకరిస్తూ, ఆప్యాయంగా మాట్లాడుతూ, మన పట్ల శ్రద్ధ వహిస్తూ ఉండే వాళ్ళని ఏమంటారో తెలుసా అండి? ఎస్, స్నేహితులు. అలాంటి స్నేహబంధంతో మనకి కొత్త పరిచయాలు అవుతాయి. అలాంటి ఒక పరిచయం వల్ల అయిన ఫ్రెండే టఫీ. తన ఫ్రెండ్స్ లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆయనే మా రావులపాలెం బాబాయ్. ఫైనల్గా బాబాయ్ని చూపిస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళ బ్యాచ్ ఫ్రెండ్స్ అందరికీ దేవుడిచ్చిన బాబాయ్ ఒక రకంగా. మా అందరి లైఫ్లో స్పెషల్ పర్సన్ ఆయన. మా అందరినీ తన పిల్లల్లా చూసుకుంటారు. మేము వచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్దాం ప్లాన్ చెప్పండి అన్నారు. బయట ఎండ ఉంది, కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్దాం అన్నాం అందరం. సరే మీ ఇష్టం అన్నారు. ఇంకా ఖాళీ ఉండటం ఎందుకని పోకర్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్లీగా. అంతలోనే పిన్ని స్వీట్స్ తీసుకొచ్చారు. కోవా అంట ఈ స్వీట్ బాక్స్ మొత్తం నేను బాబాయ్ తినేసాం, అంత బాగుంది టేస్ట్. ఇంకా అలా గేమ్ ఆడుతుంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. లంచ్ చేద్దామని బాబాయ్ వాళ్ళ మదర్ పిలుస్తున్నారు కిందకి. అమ్మమ్మ గారైతే మన జనరేషన్కి తగ్గట్టే అసలు ఏం కల్మషం లేకుండా మాతో చక్కగా కలిసిపోయి జోక్స్ వేస్తూ మమ్మల్ని నవ్విస్తూ మన జనరేషన్కి తగ్గట్టు మాట్లాడుతూ ఉండే అమ్మమ్మనైతే నేను ఇక్కడే చూశాను. ఎంతో బాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ పూజ గదిలో బుక్స్ చూసారా? భాగవతం బుక్స్ అంట. 18 పర్వాలు ఉంటాయంట. చాలా ఓపిక ఉండాలి ఇవన్నీ చదవాలంటే. లంచ్ టైంకి అందరికీ ప్లేట్స్లో ఫుడ్ పెట్టించారు. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఇవన్నీ వెండి పళ్ళాలు అండ్ వెండి గ్లాసుల్లో వాటర్ పెట్టారు. వెండి పళ్ళాలు బరువుగా కూడా ఉన్నాయి. వెండి ప్లేట్స్లో భోజనం చేయటం నాకైతే మొదటిసారే. నేను కొంచెం షాక్లో ఉండి ఎందుకు మనకింత అని మా హస్బెండ్తో అన్నా.
షాక్ అయ్యావా?
బాబాయ్ పిన్ని అంటే అంతే మరి, నువ్వు మొత్తం తినేదాకా వదలరు కూడా నిన్ను అన్నారు. భోజనం అయితే అద్భుతంగా ఉంది. ఫుల్గా లాగించేసాం. మళ్ళీ గేమ్ ఆడుకున్నాం. ఈవినింగ్ టైంలో హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యాం. Because evening అందరం కలిసి ద్వారపూడి అయ్యప్ప టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. సో ఫాస్ట్గా రెడీ అయిపోయి అందరం 2 కార్స్లో సెట్ అయ్యి స్టార్ట్ అయ్యాం. రావులపాలెం నుండి ద్వారపూడి ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ద్వారపూడిలో ఎన్నో ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి. వాటిలో మేము వెళ్ళబోయేది అయ్యప్ప స్వామి టెంపుల్. ఆ టెంపుల్ లోపలే చాలా దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అవేంటంటే Ayyappa temple, Durgamata temple, Saibaba temple, నంది విగ్రహం, శివుని విగ్రహం, అబ్బో చాలా ఉన్నాయండి. అవన్నీ మీకు కూడా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక 40 మినిట్స్ జర్నీ తర్వాత టెంపుల్ రీచ్ అయిపోయాం. ఈ టెంపుల్ మార్నింగ్ 5:30 to 12 open చేస్తారంట. అండ్ ఈవినింగ్ 4 to 8 open ఉంటుంది. కార్ దిగ్గానే ఇక్కడ పెద్ద ఏనుగుల విగ్రహాలు కనిపించాయి. ఆ ముందేమో నటరాజస్వామి విగ్రహం ఉంది. అండ్ ఆ వెనక ఆదియోగి స్టాట్యూ ఉంది. లైటింగ్స్ వేశారు నైట్ కదా అని, భలే ఉంది. ఇటు సైడ్ ఏమో ఎంట్రన్స్ కాదంట, వేరే సైడ్ నుండి లోపలికి వెళ్ళొచ్చు అన్నారు. ఎంట్రన్స్ లో చూసారా, పెద్ద శివుని విగ్రహం ఉంది. చక్కగా చాలా బాగుంది, చాలా హైట్ గా ఉంది. శివుని విగ్రహానికి కుడి పక్కనేమో వినాయకుని విగ్రహం ఉంది, పెద్దది అది కూడా. అలానే ఎడం పక్క కార్తికేయుని విగ్రహం ఉంది. ఇంకా ముందుకు నడిస్తే దుర్గామాత గుడి ఉంది. భలే కట్టారండి ఇవన్నీ, అద్భుతంగా ఉన్నాయి అసలు. ఇక్కడ గుళ్ళో పూజారులైతే చక్కగా మన గోత్రనామాలు అడిగి పూజ చేస్తున్నారు. ఇక్కడ దీపం వెలిగించి దండం పెట్టుకోమన్నారు. ఇంతమంది దేవుళ్ళు కొలువున్న ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఈ టెంపుల్ నే ఆంధ్ర శబరిమలై అని పిలుస్తారు. కేరళలోని శబరిమలై వెళ్ళలేని వారు ఇక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అంతేకాదు, స్వామిమాల ధరించిన వాళ్ళు విరుముళ్ళు ఈ గుడిలో చేస్తారు. 1989 సంవత్సరంలో ఈ అయ్యప్ప స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఈ విగ్రహాన్ని 5 రకాల లోహాలతో చేశారంట. Gold, silver, lead, copper and iron, అంటే పంచలోహాలతో చేశారు. ఇక్కడ చూసారా, ఎందరో ప్రముఖుల విగ్రహాలు వరుసగా ఆ గోడకి అరేంజ్ చేశారు చూడండి. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తే పైకి మెట్లున్నాయి, పైన కూడా టెంపుల్స్ ఉన్నాయంట. అబ్బో, పైనుండి ఈ లైటింగ్స్ అన్ని భలే కనిపిస్తున్నాయి. ప్రతి గుడి దగ్గర పూజారి ఉండి పూజ చేస్తున్నారు. కొన్ని ప్లేసెస్ లో ఫోటోలు తీయొద్దు అని రాసింది, అందుకే కొన్ని టెంపుల్స్ వీడియోస్ తీయలేకపోయాం. నెక్స్ట్ సాయిబాబా టెంపుల్ ని దర్శించుకొని ఆ నెక్స్ట్ ఒక చిన్న రూమ్ లోకి వెళ్తే లోపల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంది. ఈ విగ్రహం చాలా బాగుందండి, చాలా లైవ్లీగా కనిపించింది. ఇంకా విగ్రహం ముందు శ్రీరాముల విగ్రహాలు ఉన్నాయి.
ఈ టెంపుల్ నుండి బయటకు వస్తే ఎదురుగా పెద్ద నంది విగ్రహం ఉంది. అబ్బో, చాలా అడుగులు ఎత్తుంది. ఎంత హైటో మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. నంది విగ్రహాన్ని దర్శించుకుంటుంటే వెనక పూజారులు పిలిచి శివుని గుళ్ళోకి వెళ్ళండి, అది క్లోజ్ చేసేస్తారు టైం అయితే అని చెప్పారు. సరే అని వెళ్ళాం. అక్కడ లోపల శివలింగం ఉందండి. 54 అడుగులు ఎత్తంట, అంటే 4 ఫ్లోర్స్ ఉంటుందంట. శివలింగం దర్శనం అయిపోయాక ఇంకేమేం దేవుళ్ళని దర్శనం చేసుకోవాలా అని ఇక్కడ చెక్ చేస్తున్నాం. ఇక్కడ అన్ని దేవుళ్ళ దర్శనం అవ్వాలంటే కనీసం 2 గంటలైనా టైం పట్టొచ్చు. మేము ఇంకా గుడి బయట నుండే ఆదియోగి స్టాచ్యూ సైడ్ వెళ్ళాం. ఈ నటరాజస్వామి విగ్రహాన్ని భలే అరేంజ్ చేశారు చూడండి. ఈ స్వామి పక్కనే స్టెప్స్ ఉన్నాయి ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి. మేము ఆల్రెడీ కోయంబత్తూర్లో ఉన్న ఫేమస్ ఆదియోగిని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఆంధ్రాలో ఆదియోగి దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఈ ఆదియోగి 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పు ఉందంట. లైటింగ్స్ తో చాలా బాగుంది ఈ స్టాట్యూ. అసలు ఈ టెంపుల్స్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. లైఫ్లో ఇలాంటి ప్లేస్ అయితే మిస్ అవ్వకూడదు, తప్పకుండా చూడాలి. ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది. మైండ్ అంతా పీస్ఫుల్గా అవుతుంది కొంచెం సేపు కూర్చుంటే. మేము ఈ గుడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. దర్శనం అయ్యాక నెక్స్ట్ డిన్నర్కి స్టార్ట్ అయ్యాం. రాజమండ్రిలో స్పిరిట్ రెస్టారెంట్ బాగుంటుంది అని టఫీ వాళ్ళు తీసుకెళ్లారు మమ్మల్ని. ఇక్కడ లైవ్ మ్యూజిక్ ఉంటుందంట. మేము వెళ్ళినప్పుడు కొంచెం మ్యూజిక్ లౌడ్గా ఉండటం వల్ల గోలగా ఉంది. బట్ ఆ తర్వాత సింగర్స్ పాడారండి పాటలు, చాలా బాగున్నాయి. పవన్ కళ్యాణ్ సాంగ్స్ అయితే చాలా బాగా పాడారు.
ఆ సాంగ్స్ ప్రోగ్రామ్ అయిపోగానే డీజే స్టార్ట్ అయింది. చాలా రోజుల తర్వాత కలిసారు కదా ఈ ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ. మంచిగా డాన్సులు వేసుకున్నారు ఎంజాయ్ చేస్తూ. ఆఫ్టర్ that night 12 అయ్యేలోపే ఇంటికి వెళ్ళాలని రిటర్న్ అయిపోయాం. ఎందుకంటే నెక్స్ట్ డే బాబాయ్ అండ్ పిన్ని వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. కానీ వెళ్ళేదారిలోనే రోడ్డుపై ఇక్కడ ఆపేసి కేక్ కట్ చేపించాము. అల్లరల్లరి చేశారు అందరూ.
వచ్చింది వచ్చింది. Good good good. అది ఫోటోలు తీయడం రాదు, అడంగి చూడమాకండి.
ఆఫ్టర్ that ఇంటికి రీచ్ అయిపోయాం. ఇంకా ఇంటి దగ్గరేమో ఆల్రెడీ బాబాయ్ వాళ్ళ పిల్లలు ఇంకో కేక్ పట్టుకొని రెడీగా ఉన్నారు విషెస్ చెప్పడానికి. ఇంటికి రాగానే చక్కగా అరేంజ్ చేసి ఆ కేక్ కూడా కట్ చేపించారు. It was really nice moment. అమ్మమ్మ గారు కూడా మంచిగా కేక్ పెడుతున్నారు చూడండి. ఆ సెలబ్రేషన్స్ అయ్యాక మేము కూడా మళ్ళీ విషెస్ చెప్పి రిటర్న్ హోటల్ వచ్చేసాం. నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యాం. అందరం చక్కగా రెడీ అయిపోయి బాబాయ్ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాం. ఈ ఇంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ వాల్ భలే ఉంది కదా పెయింటింగ్. గోడ మీద వినాయకుడి బొమ్మ అండ్ వెనక ఎల్లో బ్యాక్గ్రౌండ్తో సూపర్గా కనిపిస్తుంది. చాలా అందంగా ఉంది ఈ పెయింటింగ్. కేక్స్ అన్ని నైట్ కట్ చేస్తే ఉంది, మార్నింగ్ కదా కట్ చేయాలి అని మార్నింగ్ ఇంకో కేక్ కట్ చేపించారు. ఇప్పుడే క్యాండిల్స్ పెట్టి అరేంజ్ చేస్తున్నారు. వచ్చేసారు పిన్ని. శారీ చాలా బాగుంది పిన్నిది, బ్యూటిఫుల్ గా ఉన్నారు ఇద్దరు.
Happy anniversary. Open చేయండి.
కాదు, ఏదో చేశారు వీళ్ళు. అమ్మని. ఏ టైటాను.
తీ బాబాయ్ ఒకసారి, అంటే సరిపోతలేదు అన్నాడు.
అయి.
ఈ దేశానికి మేము ఎన్ని పెట్టాలి ఎక్స్ప్రెషన్ రోజు.
ఇంకా ఫైనల్గా బాబాయ్ గ్యాంగ్ అంతా కలిసి ప్లాన్ చేసిన ఒక సర్ప్రైజ్ రివీల్ చేశాం. ఫ్రెండ్స్ అందరూ కలిసి కపుల్ వాచెస్ తీసుకున్నాం వాళ్ళిద్దరికి. అవి చూశాక చాలా బాగుంది, మాకు నచ్చినాయి అని చెప్పి అన్నారు వాళ్ళు. చూడండి చిన్నపిల్లల్లా ఎంత చక్కగా సెట్ చేసుకుంటున్నారో. తర్వాత వాచెస్తో పోజెస్ కూడా ఇచ్చారు ఫొటోస్కి. ఈ కేక్ కటింగ్స్ ఇవన్నీ పక్కన పెడితే బ్లెస్సింగ్స్ ఇంపార్టెంట్ కదా. బాబాయ్ దీవించేస్తున్నారు పిన్నిని. నెక్స్ట్ కిషన్ టర్న్ వచ్చింది. ఆఫ్టర్ this blessings మా నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయ్యాం కార్లో. నిన్నేమో Andhra Sabarimala చూసాం కదా, ఈరోజు కోనసీమ తిరుమలకి వెళ్తున్నాం. అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ రావులపాలెం నుండి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. కానీ ఈరోజు శ్రీరామనవమి, అందుకే టెంపుల్ అంత రష్ ఉండదేమో అన్నారు.
ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని vadapalli venkanna స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఆలయం చుట్టూ ఉన్న పైకప్పు గోవిందనామాలతో నిండి ఉంటుంది. భక్తులందరూ ప్రదక్షిణాలు చేస్తే వెంకటేశ్వరుడు సంతోషిస్తాడని మరియు వారి కోరికలన్నీ నెరవేరుస్తాడని నమ్ముతారు ఇక్కడ వారు. భక్తులందరూ 7 శనివారాలు నిరంతరం 11 ప్రదక్షిణలు చేస్తే వెంకటేశ్వరుడు ప్రసన్నుడై కోరికలు తీరుస్తారని ఇక్కడి వారి నమ్మకం. అందువల్ల ప్రతి శనివారం ఇక్కడ పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు. మేము మార్నింగ్ 10 కల్లా రీచ్ అయిపోయాం. ఇక్కడ ఉన్న మెయిన్ పూజారి బాబాయ్కి క్లాస్మేట్. చక్కగా పలకరించారు అందరినీ. ఇంకా ఫ్రీ దర్శనం అండ్ విశిష్ట దర్శనం అని రెండు ఉన్నాయి. ఈ విశిష్ట దర్శనం 200 రూపీస్ అంట. విశిష్ట దర్శనంకి టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాం. వెంకటేశ్వర స్వామిని ఎంతో దగ్గరగా చూసాం. నెక్స్ట్ అక్కడ పూజారులు అందరూ కలిసి తదాస్తు అని కొన్ని మంత్రాలు చదివారు. బాబాయ్ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మంత్రాలు చదివిపించారు వాళ్ళతో. ఇప్పుడు అర్థమైందా దేవుడిచ్చిన బాబాయ్ అని ఎందుకు అంటున్నామో? మా అందరినీ వాళ్ళ పిల్లలతో పాటు కూర్చోబెట్టి పూజ చేయిస్తున్నారు. We all felt so happy. ఇక్కడ సాటర్డేస్ ఫుల్ క్రౌడ్ ఉంటుందంట. ఇక్కడ చూడండి, కాయిన్స్ ని గోడకి అంటిస్తున్నారు. ఏదైనా కోరిక కోరుకున్నాక అలా కాయిన్ అతుక్కుంటే అంత శుభమే జరుగుతుంది అని కొందరు భక్తులు నమ్ముతారు. మంచిగా టెంపుల్ దర్శనం అయ్యాక మా నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయ్యాం. ఆంధ్రాలోనే ఫేమస్ ప్లేస్ అది. పూతరేకులకి కేర్ ఆఫ్ అడ్రస్. ఏంటో అర్థమైందా? athreyapuram. athreyapuram ఊరిలో కాలువ రోడ్లో గట్టిగా 1 కిలోమీటర్ వరకు మొత్తం పూతరేకుల షాప్సే. మళ్ళీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అలా ఏం లేవు. చిన్న చిన్న షాప్స్, పూరిళ్ళు, ప్రతి ఒక్క చోట ఎన్నో పూతరేకులు దొరుకుతున్నాయి. అలా ముందుకు వెళ్తే ఈ షాప్ దగ్గర ఆగాం. ఫస్ట్ ఒకటి తీసుకొని టేస్ట్ చేసాం. Literally so good. ఇంత రుచిగా ఎక్కడా దొరకదు. athreyapuramలో పూతరేకులకున్న టేస్ట్ అయితే ఇంకా ఏ ప్లేస్లో రాదండి. అది 100% నిజం. ఇక్కడ చూసారా ఎన్ని వెరైటీస్ ఆఫ్ పూతరేకులు ఉన్నాయో. ఇంకవన్నీ మా ముందే ఫ్రెష్గా రెడీ చేస్తున్నారు పూతరేకుల్ని. ఒక బాక్స్ వచ్చేసి 100 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు ఉంటుందంట. వాటిలో క్వాలిటీని బట్టి అండ్ టైప్ని బట్టి రేట్ మారొచ్చు. మాకైతే అన్నీ టేస్ట్గా అనిపించాయి. అందరం ఇంటికి ప్యాక్ చేయమని అడిగాం. అన్నీ మా ముందే సెట్ చేసి ప్యాక్ చేశారు. పూతరేకులే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర చాలా different varieties of sweets and hots ఉన్నాయి.
ఏంటిదండి అది? పేరు పేరు?
ఇది చూడండి, ఏదో వింతగా ఉంది. దీని పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? పిచ్చుకూడంట. భలే పెట్టారు పేరు. ఈ షాప్ వాళ్ళు ఆన్లైన్లో కూడా పార్సిల్ చేస్తారంట పూతరేకుల్ని. ఇదే వాళ్ళది విజిటింగ్ కార్డ్. మీకు ఎవరికైనా ఈ వీడియో చూసి పూతరేకులు తినాలనిపిస్తే వెంటనే ఆర్డర్ ఇచ్చేయండి. You love it. After this return Ravulapalem వెళ్లే దారిలో ఇంకో ఫేమస్ స్పాట్లో ఆగాం. ఈ ప్లేస్ ని లొల్లల్లాకులు అంటారంట. నాకైతే ఈ ప్లేస్ చూడగానే ఆల్రెడీ చూసినట్లే అనిపించింది. ఏంటి అంటే ఎన్నో మూవీస్ లో ఉంటుందంట ఈ ఏరియా. రీసెంట్ గా ఆయ్ మూవీ చూస్తే గుర్తుపట్టేస్తారు. అదే అండి, జూనియర్ ఎన్టీఆర్ బామ్మర్ది తీశారు కదా హీరోగా. మూవీ అంతా కోనసీమ బ్యాక్గ్రౌండ్ తో ఉంటుంది. ఈ అందమైన ప్రకృతిని మీరు కూడా చూసేయండి.
ఈ వంతెన గుర్తుపట్టారా? ఫేమస్ సాంగ్లో ఉంది. RX 100 మూవీలో పిల్లారా సాంగ్ ఉంది కదా, అందులో ఉంటుంది. ఇక్కడ లాక్ వేసినట్లున్నారు. ఇంతకు ముందు లాక్ ఉండేది కాదు. ఇక్కడ నుండి ఆ వంతెన మీదకి నడుస్తూ ఆ చెట్ల వరకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ తక్కువగా ఉన్నాయి. వర్షాకాలంలో ఫుల్గా వాటర్ వచ్చేసి భలే ఉంటుందంట. ఇంకా శీతాకాలంలో అయితే ఆ మంచులో పచ్చని చెట్లతో ఈ రోడ్లు అద్భుతంగా ఉంటాయి. రావులపాలెం అంటే ఏముందిలే పల్లెటూరే అనుకునేరు, కానీ ఇక్కడ ల్యాండ్ రేట్స్ వింటే ఆశ్చర్యపోతారు. ల్యాండ్కి మంచి డిమాండ్ ఉంది ఈ ప్లేస్లో. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఒక్కొక్క ప్లేస్లో చిన్న చిన్న ఊర్లైనా కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, బాగా కట్టించారు అన్నీ. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. లంచ్ చేద్దామని ఈ భాస్కర్ రెస్టారెంట్కి వచ్చాం. ఫుడ్ ఇక్కడ చాలా టేస్టీగా ఉంది. ఈ chicken leg piece with egg fry అయితే సూపర్ టేస్ట్. ఇలాంటి డిష్ ఇంకెక్కడా ట్రై చేయలేదు మేము. చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా అన్ఎక్స్పెక్టెడ్, చాలా టేస్టీగా ఉంది. ఇంకా అసలు ఇక్కడ ఫేమస్ అయిన కుండ బిర్యానీ తినకపోతే ఎలా? ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. మంచిగా ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళి గేమ్ ఆడుకున్నాం. నైట్ హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి రెడీ అయ్యాం, because మా రిటర్న్ ట్రైన్ ఉంది. అసలు అక్కడ ఉన్న 2 డేస్ టైమే తెలియలేదు, ఎంతో ఫాస్ట్గా అయిపోయాయి. బాబాయ్ ఫ్యామిలీ అండ్ టఫీ వాళ్ళైతే మమ్మల్ని అందరినీ చాలా బాగా చూసుకున్నారు. ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేశాం. మార్నింగే రిటర్న్ రాజమండ్రి స్టేషన్కి స్టార్ట్ అయ్యాం. రాజమండ్రి స్టేషన్లో 9కి జన్మభూమి ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాం. ఆఫ్టర్నూన్ కల్లా గుంటూరు రీచ్ అయిపోయాం. That is it about our lovely trip. Hope you guys enjoyed it. Thanks for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.